Flashback.
అనేది నా ఫ్రెండ్ లిస్ట్ లో ఒక అమ్మాయి ఉందన్నమాట. ఆ అమ్మాయితో నీకు అనేది ఫ్రెండ్షిప్ చేపిస్తా, ఓకేనా?
బోయా కొట్టిన తర్వాత బోయా అయితే కొట్టాను కదా. సో ఇంకా ఆ అమ్మాయితో పరిచయం చేపిస్తావా మామ? హలో గైస్, ఇప్పుడే అనేది నేనైతే ఆన్లైన్లో వచ్చాను అనమాట. సో మామ కూడా ఆన్లైన్ అయితే ఉన్నాడు. సో ఆ రోజు అలా వెళ్ళిపోయిన మామని. సో ఇలా అయితే ఇన్వైట్ చేసా. అరే ఏంట్రా ఇది, అరే ఏంట్రా ఇది, మామ ఇన్వైట్ చేసిన మామ రావట్లే. సో మళ్ళీ అనేది రీఫ్రెష్ చేసి ఇన్వైట్ అయితే చేస్తా మామ వాళ్ళ ఫ్రెండ్కి, అలానే మామ కూడా ఇన్వైట్ చేసిన. సో ఇద్దరైతే వచ్చేసారన్నమాట.
ఏంట్రా ఏమైంది?
ఆ రోజు అమ్మాయితో పరిచయం చేపిస్తాను బ్యాగ్ వెళ్ళిపోయా కదా మామ.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
ఈడు మనల్ని వదిలేలేడు, ఏదో ఒకటి చేసేద్దాం. సరేలేరా అల్లుడు, నీకు అమ్మాయితో ఫ్రెండ్షిప్ చేపియాలా అంతే కదా. సరేలేరా అల్లుడు, ఆ అమ్మాయి అయితే ఇన్వైట్ చేస్తా. నువ్వు అమ్మాయి ముందు పులిహోర కలుపుకుంటావో చిత్రాన్నం కలుపుకుంటావో ఏం కలుపుకుంటావో అది నీ ఇష్టం, ఓకేనా?
ఆ మామ, ఆ అమ్మాయి వచ్చిన తర్వాత ఆ అమ్మాయి ముందు నాకు కొంచెం బాగా పోడు మామ. ఆ అమ్మాయి ముందు
చిచి, పొద్దున్నే బేవర్స్గా ఎక్కువైపోయాడు. ఏంట్రా అది, అమ్మాయి ముందు పొగడ్డం ఏంట్రా, సిగ్గుందరా అల్లుడు.
ఏదోలే మామ నీ అభిమానం, రివర్స్ ముందు అలా పొగడేకు మామ, నాకు నాకు సిగ్గేస్తుంది మామ.
ఏంటి మమ్మీ ఎవడీడు?
రే అల్లుడు రెడీగా ఉండరు, ఈ అమ్మాయిని పిలుస్తున్నాను.
మామ అమ్మాయి మామ ఇంకా రాలే.
ఓరి నీ సుత్తాడు తగలయ్యా, ఆ అమ్మాయి ఆన్లైన్లో ఉంది, నేను పిలుస్తాను ఆగురా, ఒక రెండు నిమిషాలు గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
Okay okay.
ఇప్పుడు వేసుకుంటా
ఓ నీ అబ్బా ఆపరదే.
మామ, ఇంకెందుకు లేటు, త్వరగా అమ్మాయితో నాకు పరిచయం చెప్పి మామ.
ఈడే అమ్మాయి నా మూడాకుల కాదు కాదు ముద్దుల ముద్దుల అల్లుడు అన్నమాట ఈడు.
Hi madam, my name is M C B, your name is tell me. Hi M C B.
అనుకున్నావా బే?
A hello, నేనేమన్నా నీకు? లేకోకుంటే ఏంటి, నీలాంటి నువ్వు వాడితో నేను ఫ్రెండ్షిప్ చేయాలా? ఏంది మామ, అమ్మాయి అందంగా ఉంది, బాగా అందంగా ఉంది, ఫ్రెండ్షిప్ చేద్దాం అనుకుంటే ఏంది మామ అమ్మాయి ఎంత మాట అన్నా నువ్వేం మాట్లాడట్లేదు.
ఏ అమ్మాయి, ఏంది అమ్మాయి మా వాడిని ఎంత మాట అన్నావు, వాడు ఎంత నువ్వు మా వాడిని నువ్వు అంటావా? మా అల్లుడిని వాడు నువ్వు వాడే అనుకో, వాడు నువ్వు వాడే కావచ్చు, వాడు బాటు గాడే అనుకో, అయితే వాడిని అంత మాట అంటావా? నేను ఎప్పుడు వెళ్ళా, వాడేం ఫీల్ అవడు పాపం.
మామ అల్లలేదు మామ, నాకు క్లారిటీ, నువ్వు అమ్మాయి ముందు నన్ను తిడుతున్నావా లేకుంటే పొగుడుతున్నావా, ఏం చేస్తున్నావు మామ నువ్వు?
ఏ ఉండరా అల్లుడు, నేను మాట్లాడతా ఉండు. ఏ నువ్వు నేను మాట్లాడతా ఉండు.
మాట్లాడదాం వద్దు ఏమొద్దు, కానీ అమ్మాయి ముందు నా పరువు తీసింది చాలు, కానీ నేను మాట్లాడుకుంటాను గమ్ముడు. ఏ హలో, ఎక్స్క్యూజ్ మీ మిస్, నీకు నేను నువ్వు కానీ పాటు కానీ అని చెప్పింది ఎవరు? ఇంకెవరు, మీ మామే.
మామ ఎందుకు ఈ డ్రామా, ఇంత డ్రామా ఎందుకు చేసినావు మామ నువ్వు?
ఏదో సరదా కోసం చేశా.
నన్నే కొడతావురా అల్లుడు నువ్వు,
ఫ్రెండ్షిప్ తో అవలా చేస్తే నిన్నే కాదు మామ, ఎవరినైనా కొడతా.
అంత పోటుగానే నువ్వు.
ఏమమ్మా డౌటా నీకేమన్నా?
సరేరా అల్లుడు, అలాగైతే నేను ఆ అమ్మాయి నువ్వు మా ఫ్రెండ్ అయితే ఉండండి, టూ బి టూ రూమ్ కార్డ్ అయితే ఆడదాం అనమాట. సో నువ్వు దాంట్లో బోయా కొడితే నీకనేది ఆ అమ్మాయితో ఫ్రెండ్షిప్ చేపిస్తా, అలానే ఆ అమ్మాయి పేరు కూడా నీకనేది చెప్పిస్తా, ఓకేనా? నువ్వు రెడీయా?
మళ్ళీనా?
ఎరా అల్లుడు, నీకు పిల్లినట్టు పిల్లిని కొట్టినట్టు కొడతామని ఏమన్నా భయపడుతున్నావా? అలాగైతే రూమ్ కార్డ్ ఆడాకులే.
ఇక స్లీవ్స్ మడచాల్సిన సమయం వచ్చింది.
సరేలే మామ, ఇంకా రూమ్ క్రియేట్ చేసా, రెడీ ఉండు. సో గైస్ ఇప్పుడే అది స్టార్ట్ అయితే అయిపోయింది అనమాట మ్యాచ్. సో మీరు చూస్తుండండి, ఎంజాయ్ చేస్తుండండి. అదే సో గైస్ మామ ఇది మళ్ళీ అనేది మనతో ఛాలెంజ్ చేసింది అనమాట. సో ఈసారి కూడా ముందు అన్నైతే ఆడి బోయా అయితే ఈసారి కూడా మనమైతే కొడతామన్నమాట. సో కొట్టడానికి ట్రై చేస్తా, nineteen point nine hundred ninety nine point nine percent try చేస్తా. సో ఇంకా చూద్దాం మనం అనేది. ఇంకా ఈ మ్యాచ్ అనేది మామ ఆ పొట్టి అయితే ఆ పక్క ఉన్నారు. సో నేను మామ వాళ్ళ ఫ్రెండ్ అయితే ఉన్నాను అనమాట. సో మనం అనేది ఇక క్లాక్ టవర్లో అయితే వచ్చేసాం. ఏ ఎక్కడ ముందట లేరు ఎనిమిది, అరే సైడ్ అయితే ఉన్నారనమాట. మామ అయితే ఉన్నాడు. మామని లేపితే ఫస్ట్ ఆ పొట్టి వెనకాల ఆడిన కొడితే.
ఏ అల్లుడు, ఆల్ the best.
ఎందుకు మామ ఆల్రెడీ చెప్తున్నావు, ఈ మ్యాచ్ ఎలా అయినా నేనే పోయా కొడతా.
ఏ అల్లుడు, నేను ఆల్ the best చెప్పింది నువ్వు గెలిచావని కాదు, మా చేతిలో ఓడిపోతావని.
మామ వాడు గుర్తుపెట్టుకో, నువ్వు నా దగ్గర వచ్చినా నీకే రిస్క్, నేను నీ దగ్గర వచ్చినా నీకే రిస్క్. నువ్వు గేమ్ ఆడేటప్పుడు నీ ఏళ్ళు ఫింగర్ మీద స్క్రీన్ మీద ఉండాలి, నువ్వు మాట అదుపులో ఉండాలి, నువ్వు నీ బాడీ కంట్రోల్లో ఉండాలి. అది కాదు ఇది కాదు వాడిని కొడతా వీడిని కొడతా అంటే తలకాయ లేచుద్ది నీకు. తిక్కు తిక్కు మెడిగిరి తిక్కు. మా వాడైతే పన్నాడు అనమాట. దీని ఎక్కడ వినాలి ఏంట్రా పొట్టి ఇంత డ్యామేజ్ ఇచ్చింది. ఫస్ట్ రౌండ్ వేసుకొని మెడిగిట్ వేసుకున్నాం. మెడిగిట్ వేసుకున్న టైం లేదు, జోన్ వచ్చేసింది, పొట్టి చేంజ్ ఉంది, స్పీడ్ ఎక్కువ ఉరుకులే. రే ముందు ఐదు ఎనిమిది ఉన్నాడు. రే ఎంట్రా ఇది మొత్తం ఎనిమిది ఉన్నారు కదరా. కొంచెం టైం ఏంట్రా మెడిగిట్ తిక్కును. ఆఫుల్ పొట్టి అయితే పడింది అనమాట. ఈ జోన్లో ఏమో ఎలిమినేట్ అయిపోయినట్టుంది. ఈ మామ వెనకాల చూసుకో, back side back side.
ఏమైందిరా అల్లుడు?
సెకండ్ రౌండ్ స్టార్ట్ అయింది మామ, కనవల్లే.
రే నా కొడక, నీకు వస్తాను, నేను నరుకుతా ఈరోజు.
ఇదే తగ్గించుకుంటే మంచిది మామ.
నన్ను కొట్టడం అంత ఈజీ కాదురా అల్లుడు, ఆ అమ్మాయిని కొట్టడం. ఆ అమ్మాయి చూడు నీకు ఎలా కొడతాదో చూసుకో ఒకసారి.
పొట్టి ఎక్కడ పొట్టి, రా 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 తొందరగా రా, నువ్వు ఎక్కడున్నావు వచ్చేది. అరే ఏం వచ్చేయమంటే అడ్డు వచ్చేసింది పొట్టి. ఈ పొట్టిని లేపితే ఇంకా డబల్ కిల్ అనమాట మనం అనేది. ఈ పొట్టి ఫైనల్ వన్ ట్యాప్. అరే ఏంట్రా ఇంత తక్కువ పడింది?
ఓరాని కూడా వేసుకుంది పాప. ఇప్పుడు కొడితే ఎంతలో పడాలి.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఒక్క రౌండ్ కొట్టినా అని తుత్తరపడాకరా అల్లుడు.
మామా ముందు మా వాడు ఫుల్ డ్యామేజ్ ఇచ్చాడు కానీ నువ్వు ముందు మెడికిట్ దిక్కు మళ్ళీ అద్దు. కానీ ఈ పొట్టి ఎక్కడ ఉందో చూద్దాం. అరే పొట్టి వచ్చింది చూడు, దాక్కుంది అనమాట. ఏ పొట్టి షర్ట్ వన్ టాప్ అయితే మిస్ అయితే అయిపోయింది. ఈ ఓరాయన అంటే ఓ అంటే ఓరాయన సరే ఈ పొట్టి ఏందో. సో మనం అనేది మెడికిట్ తిక్కున్నాం, ఒకటి తిక్కినాం. బయటనే ఉంది, బయటికి పోదాం ఇప్పుడు. ఈ పొట్టి కొడితే మళ్ళీ వెనకలి పడాలి అగ్ని. గ్రాంట్ యారు ఏంటి యారు ఈ పొట్టి గ్రాండ్ లెస్ అని? అరే నోబి పొట్టి ఉన్నట్టుంది. అరే ఏంట్రా ఇది పొట్టి గ్రాండ్ లెస్ అని? ఈ పొట్టి కూడా రౌండ్ వేసుకుంది. ఏ మెడికిట్ తిక్కోంగా మావాడు ఫుల్ డ్యామేజ్ తింటాడు. ఏం పొట్టి నువ్వు మా ఆయన గ్రాండ్ లెస్ వంట పడితే అట్ట వెనకలు కొడతాడు. మామా ఏంది మామ పొట్టి గ్రాండ్ లెస్ అంది చెప్పు మామ, నువ్వు గ్రాండ్ వేయకూడదు రూమ్ కాడలోని.
ఏందిరా చెప్పేది, మా గేమ్ ప్లే అంతే. ఆ బొట్టి వచ్చు అవి బొట్టి చెప్పు, నాకు చెప్తున్నావులే నువ్వు.
నీకేమో కాబట్టి చెప్తాను, లేకుండా నేను చెప్తాను మామ. తొందరగా బయటికి రామని వంట.
ఏమైందిరా అల్లుడు? పిలుచుకో పిలుచుకో మీ వాడిని పిలుచుకో, రివ్యూ చేయడానికి వస్తానే ఉండు. మీకు గుంపులు దూరి కొడతారా మీకు?
సరే సరే రా పైనుంచి రా, లోపలికి రా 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 రా. రౌండ్ గ్లోవల్ వేసా. అరే అరే ఏంట్రా అయినా పై నుంచి ఎటు వచ్చినా మామ నువ్వు? అరే మా వాడు వేస్తాడు. ఏ ఇదే వేసుకుని దింపుని అనమాట. అరే రివైసినాడు. అరే ఏంటి ఏంటి అది రివైజ్ పక్క వేయడం మంచి మళ్ళా. అరే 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 రే కొట్టు కొట్టు స్ప్రే కొట్టు స్ప్రే కొట్టు. అరే యార్ వన్ ట్యాప్ అయితే మిస్ అయింది అనమాట. ఈసారి మందే అనమాట విక్టరీ. ఈసారి తగ్గేదేలే. అరే రే పొట్టి ఫుల్ డ్యామేజ్ ఇచ్చింది. ఏంట్రా ఇది పొట్టి కూడా కొడతానే. రే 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 గ్లోబల్ ఇది వెళ్ళిపోయింది. సో మనం అనేది ప్యాక్ తీసేసాం. సో ఇద్దరు డ్రాప్ అయితే లూట్ చేసాం అనమాట. సో ఇద్దరు వంట అరే మళ్ళీ మిస్ అయింది ఏంటి? అరే యార్ మళ్ళీ ఇది మిస్ అయిపోయింది. మనం మెడికల్ తిప్పుకుందాం త్వరగా అనేది, లేకుంటే దాస్ రూపాయలు తిరుగుతూ అంటారు. సో బయట ఉన్నారా లేదా చూద్దాం అంట. ఏంట్రా కనబడట్లే ఎవడు? యార్ మా ఇది లేపేసినారు. అరే గ్రాండ్ లెసన్ ఏంట్రా పొట్టి? అరే ఏంట్రా ఇది గ్రాండ్ ఏంట్రా రే? ఈ పొట్టి ఏంది ఆ గ్రాండ్ లోనే వస్తుంది. మా వాడిని అయితే లేపేసినారు. సో ఇప్పుడు రాండ్రా. పొట్టి అరే యార్ వన్ ట్యాప్ ఇది మిస్ అయిపోయింది. షెట్. అరే మెడికల్ తిప్పుకుందాం మనం అనేది. అరే ఈ పొట్టి ఏంట్రా ఇమోట్లు వస్తుంది? ఈ పొట్టి నెక్స్ట్ రౌండ్ రా.
నువ్వు నన్నేం చెయ్యలేవురా.
బుడిగిలో ఎలా కొడతాను
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఏ అల్లుడు, ఎన్నిసార్లు కొట్టినా చావని పాము రాదా నువ్వు.
ఇప్పుడు రా మావా నువ్వు, నీ కురుకురే నీకు అందరి ముందు పరువు పోయిందిగా, ఎలా తలెత్తుకోవాలి. ఏం పర్లేదు ఏం పర్లేదు ఏం పర్లేదు. మా వాడైతే రివైజ్ చేశాడు. అరే అరే ఏంట్రా గ్లోవల్ ఇరికిచ్చేసారు? అరే గోడ ఇరికిచ్చేసారంట్రా రే.
ये क्या है?
అల్లుడు ఎక్కడున్నావమ్మా?
వస్తున్నా మామ, నయం రెండు.
ఏరా అల్లుడు రావట్లేదా?
అయినా ఏం పర్వాలే మామ, మా వాడు ఉన్నాడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఏం మామ నువ్వు లాలి కూడా ఎత్తావా? ఉండు ఉండు, వస్తానా ఉండు, వస్తానా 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 ఉండు. నువ్వు తట్టుకో తట్టుకో, నీ తుత్తర ఎక్కువ ఉన్నట్టుంది, నీ తుత్తరంతా పోవాలా కొడితే. అరే దీని అక్క ఇది ఎప్పుడు వచ్చిందిరా? ఇది కొడుతుంది రా మామ కోసం పోతే ఇది తగులుకుంది నాకు. దీన్ని నరికేవా? దీన్ని ఎక్కడుంది? అది బయట కనబడట్లే. అంత గ్లోబాల్ తీసి త్వరగా ఉండు, వస్తానా ఉండు పొట్టి, నీకు కురుకురేని నీకు వస్తాను. అరే ఏంట్రా ఇద్దరు మా వాళ్ళు లేపాడా? అరే ఈడెప్పుడు కొన్నాడు రా? ఏం పర్వాలేదు, ఇద్దరిని లేపేద్దాం. రండి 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 దయచేయండి లోపలికి రండి. పొట్టి వచ్చింది, పొట్టి నాకు.
ఒరే అల్లుడు నువ్వు రమ్మంటే నేను రానంటానా?
తలే తూ.
ఏం పర్వాలేదండి, ఈ ఈ రౌండ్ మాత్రం మందే విక్టరీ. అరే అది అమ్మాయి ఏంద్ర వంట అలా మిస్ అయినా? అరే ఏంట్రా ఇది, మా వాడిని అయితే లేపేశారనమాట. నాకైతే చేశారు, రివైద్దాం వెళ్ళి. అరే అరే వీళ్ళిద్దరు రివైచుకుంటారా? ఫుల్ చేసుకున్నాం. అరే అరే ఇంకోటి ఇదిరా. అరే అరే ఏంట్రా అది, మామ అది అది వేసుకొని పోయినట్టున్నాడు. ఈ పొట్టిని లేపేద్దాం. అరే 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 వంట బిసింది. అరే ఏంట్రా ఈ అమ్మాయి ఎలా వస్తుంది? దూరం లోపల దూరం నుంచి దూరం వస్తుంది. అరే మామ ఎక్కడున్నాడు? ఆ మామ అయితే ముందర ఉన్నారు. అరే ఏంట్రా ఇది, ఇద్దరు రౌండ్ అప్ చేశారా ఏంటి? నాకు రౌండ్ అప్ చేశారా వీళ్ళిద్దరు? ఇప్పుడు టెక్నిక్ కాదమ్మా. అరే ఏంట్రా ఇది, ఇద్దరు వదలట్లేదు నన్ను. వంట అరే యార్ వంట అది మిస్ అయిపోయింది, తెలుగు ఏదో అయిపోయాడు మామ అనేది. రౌండ్ వేసుకుని ఫస్ట్ ఆఫ్ ఆల్ మెడికల్ తీసుకున్నాం మనం. అరే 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 ఈ పక్క వచ్చి ఆ పక్క వదలదు, ఈ పక్క వచ్చి ఆ పక్క వదలదు, సరిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెడికల్ బొనఫర్ వేసుకున్నాం. ఇదేంట్రా ఇది, పైకి వెళ్ళి వస్తారు, పైకి ఎక్కి వస్తారు కదరా వీళ్ళు, వదిలేయట్లేరు. వన్ ట్యాప్, అరే యార్ వన్ ట్యాప్ మళ్ళీ మిస్ అయింది. ఏంట్రా ఇది, ఎమ్మండి డబుల్ సెవెన్ స్ప్రే నింపుదాం. అరే అల్లుడు ఇంకా ఓడిపోవడానికి రెడీగా ఉండరు.
గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుంది.
ఒకరినైతే లేపేసాం అనమాట. పొట్టి అయితే వన్ ట్యాప్ అయితే లేపేసాం. సో మామ ఉన్నాడు, మామ అరే వన్ ట్యాప్
అల్లుడు నువ్వు కొట్టింది ఒక రెండే, ఓ ఊగిపోవాకు.
మామ. ఇక మీరు గెలవాలని పూజలు యాగాలు చేసుకోండి. మీ కర్మకాలి మీరు ఓడిపోయారా? ఒక్కొక్కడికి ఒక్కొక్కడికి కురుగురిని. ఏం పొట్టి బయటికి రా, బయటికి రా, ఏడి ఉరుకుతున్నావు? ఫుల్ ఫుల్ పొట్టి అనేది బ్యాక్ బ్యాక్ సైడ్ చూసుకోయి. పొట్టి అనేది నాకైతే అయిపోయింది అనమాట. సో ఈ పొట్టి రౌండ్ వేసుకున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అనేది.
మామ అయితే రివైవ్ చేశాడు అనమాట. రివైవ్ సవాల్ పొట్టికి నేగ అయిపోయింది అనమాట. ఈ పొట్టికి నేగ అయిపోయింది. మా వాడు కూడా పన్నా అనమాట. ఇద్దరు వేసి గుంపు వేసి కొట్టేశారు మా వాడిని అయితే. యాడి రివైవ్ చేయని పోతావు. ఏ అరే యారు బుల్లెట్లు అయితే రీగాలు అయిపోయినా మరేం పర్వాలేదండి. మామ లేపేసి ఇంకా డబల్ కిల్ అనమాట మనది అనేది. జోన్లో ఉన్నాడు మామ. రారా బయటికి రా, బయటికి రా. ఏంటి ఏంట్రా ఇంత తక్కువ కొడుతుంది? ఏమన్నా డబుల్ సెవెన్ ఈసారి ఇంకా మిస్ అవ్వదన్నమాట. ఈసారి కొడితే కురుకురేనే ఇంకా. అరే యారు మళ్ళీ మిస్ అయిపోయింది. కొడితే ఏం మామ ఏం సపోర్ట్ చేస్తలేవు?
అంటే అది.
మా వాడిని కొడతాను కొట్టేస్తావు. అరే ఏంట్రా ఇది ఎవరైనా వేసుకుంది. ఏ ఇప్పుడు నాకు అయిపోతాయి. అరే ఏంట్రా ఇది వంట మిస్ అయింది. అరే ఇప్పుడు పడు కొట్టి మామని కొడతావు పొట్టి నువ్వు. మామని నువ్వు ఎక్కడున్నావు? రా బయటికి రా, బయటికి రా, నువ్వు బయటికి రా, రా బయటికి రా, బయటికి రా, బయటికి రా. పడవంట. ఏం పొట్టి ఏం అటు వస్తున్నావు? తీసుకోమంటా ఒకటి. పట్టి అయితే వంట అయితే పడిపోయింది అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫుల్ చేసుకున్నాం. మామ ఇక్కడే ఎక్కడో ఉన్నాడు అనుకుంటా. అరే యార్, అరే యార్, అరే ఏంట్రా ఇది వంట పాయింట్ కావట్లేదు. షేట్ మ్యాన్.
ఏరల్లుడు చూసుకోవాలి, ఎక్కడ పడితే అక్కడ ఉంటారు అమ్మా ఎనిమీస్, చూసుకోవాలి.
పర్వాలేదు మా ఊడు ఉన్నాడు. ఈ వంట పెట్టి కొట్టేసాడు అనమాట. మా ఊడు ఫైనల్ గా మనకి విక్టరీ అయితే వచ్చేసింది అండి. వాడైతే లేపేశాడు అనమాట. మామని అయితే వంట పెట్టి కొట్టేశాడు. అరే మా వాడు ఇంకొక నీది పొట్టిని లేపేశాడు అనుకుంటా. అరే పొట్టిని అయితే లేపేశాడు. మామ అనేది రివైవ్ చేయడానికి పోతున్నాడు. మా వాడు అరే ఏంట్రా ఇది రేంజ్ నేను తక్కువ కొడతాను అనుకుంటా. ఎన్వన్ డబుల్ సెవెన్ వాడు పుట్టి రివైవ్ చేస్తావు నువ్వు. అరే ఏంట్రా మిస్ అయిపోతాను. అరే యార్ ఏంది యార్ ఇది? రివైవ్ అనుకుంటా మమ్మల్ని తీసుకో తీసుకో. ఆ పక్క కాదు, బ్యాక్ బ్యాక్ సైడ్ చూడు, బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్. పొట్టి వచ్చింది కింది పొట్టి పీజీ చేద్దాం. మామ వస్తాడు, మామ వస్తాడు. మామ వచ్చిన వెంటనే మామూలు చెప్దాం. అరే అరే యార్ ఏంది యార్ రెండు బెడ్లు కొట్టినా అయినా పడట్లే. అరే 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 ఛే, మరేం పర్వాలేదు. ఇద్దరు అదే రివైవ్ ఇస్తాడు అనుకుంటా. మామ రౌండ్ అయితే వేసినాడు, రివైవ్ ఇచ్చేసినాడు. రా రా బయటికి రా, బయటికి రావాలి, బయటికి రా, బయటికి రా, బయటికి రా తొందరగా. అరే మామ ఎక్కడ కనబడట్లేదు. అది ఎక్కడ ఉన్నాడు? ఈ మామకి అయితే ఒక వంట అయితే లేపేద్దాం. ఏడైతే ఏ అరే యార్ ఏంది యార్ ఇది ఏంట్రా ఇది రెండు బుల్లెట్లు కూడా రీగాలు అయినాయి. మరేం పర్వాలేదండి, మా వాడు ఉన్నాడు, మా వాడిని ఇద్దరిని లేపేస్తాడు. అరే యార్ జోన్లో ఒకటి ల్యాండ్ చేశాడు.